ఏం కాదురా, భయపడకు. ఆపరేషన్ మంచిగానే జరుగుతుంది, భయపడకు.
రే, అన్నీ చెక్ చేస్తారు కదా?
యారా అంతా చెక్ చేసాం, అంతా ఫైన్.
త్వరగా వెళ్ళిపోదాం. టెన్షన్ ఏం లేదు, she out of danger.
Thanks అండి అమ్మని కాపాడినందుకు.
It's okay, it's okay, అది నా బాధ్యత. ఇంకాసేపు అయ్యాక మీరు పేషెంట్ని చూడొచ్చు.
రేయ్, ఏం కాలేదురా, డాక్టర్ చెప్పారుగా.
సార్ ఎంత కష్టపడినాం సార్ మనం.
ప్లీజ్ సార్ ఒప్పుకోండి
సార్, ఒప్పుకోండి సార్, ప్లీజ్
సార్ ఒప్పేసుకోండి sir, please sir.
Please sir, చేస్తానండి.
Sir please.
Okay, let's do it.
పద పద పద. సరే సార్.
2 hours తర్వాత అప్డేట్ తీసుకో.
ఓకేరా.
ఇట్స్ ఓకేరా.
మేఘాంష్, నువ్విక్కడ ఏం చేస్తున్నావు?
మా అమ్మ.
ఏంటి?
లోపల ఉంది మా అమ్మ. సారీ అండ్ thanks అన్న.
It's okay Meghamsh, she's out of danger now. నీకు థియేటర్ ప్లే ఉంది కదా, పద వెళ్దాం. రే సూర్య, కార్ తీరా, పద.
ముందుగా ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ మా హృదయపూర్వకమైన నమస్కారాలు. మీరంతా ఇంతకుముందు మా నాటక ప్రదర్శనలు ఎన్నో చూసుంటారు. కానీ మొట్టమొదటిసారిగా శివపార్వతుల మధ్య ఉన్న ప్రేమని బంధాన్ని ఒక డ్రామా రూపంలో మీ ముందు ప్రదర్శించబోతున్నాం. వారి మధ్యనున్న ప్రేమని బంధాన్ని ఆవిష్కరించే ఎన్నో ఘట్టాలు ఉన్నప్పటికీ వినాయకుని జన్మ వృత్తాంత కోణం నుంచి మేము వారి మధ్య ఉన్న బంధాన్ని ఆవిష్కరించే ప్రయత్నం చేస్తున్నాం. సతీ నిశ్చయం అనే ఈ నాటకం మీ అందరినీ ఎంతగానో అలరిస్తుందని ఆశిస్తూ మీకందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆగు ఆగు నందేశ్వర, ఎక్కడికే ఉరుగులు పరుగులు? అమ్మ ఆంతరంగిక మందిరంలో ఉన్నారు.
నన్నే ఆగమంటున్నావా? అడ్డు తొలుగు జయ, అమ్మకు ఆనందకరమైన విషయం నివేదించుకోవాలి.
వీలు కాదంటే వినిపించుకోవే.
జయ, అడ్డు తొలగు. అదృశ్యమైన పరమేశ్వరుడు అమ్మ సన్నిధానానికి రానున్నారు. ఈ సంతోషకరమైన వార్తను తల్లికి తెలియజేయాలి.
ఏమిటి ఆ తెంపరితనం? వీలు కాదంటే వినిపించుకోవే.
జయ, అడ్డు తొలగు. ప్రతి క్షణం పరమేశ్వరుని ఆగమనం కోసం నిరీక్షిస్తున్న పార్వతీమాతకు ప్రత్యక్ష ఆనందకర వర్తమానం నివేదించుకోవాలి. అదృశ్యమైన పరమేశ్వరుడు అమ్మ సన్నిధానానికి రానున్నారు.
లేదు sir.
Meghamsh, it's okay, I understand. ఆ రోజు జరిగింది ఇంకా నువ్వు మర్చిపోలేదని. I'm sorry. పద వెళ్దాం పద, మళ్ళీ ప్లేకి లేట్ అవుతుంది.
నేను చెప్పాలి సార్ మీకు సారీ అండ్ thanks. మా అమ్మని బ్రతికించారు సార్ మీరు. మీతోనా నేను అట్లా బిహేవ్ చేసిందని ఇప్పటికే చాలా గిల్టీ ఫీల్ అవుతున్నా. కానీ ఇప్పుడు నేను రాలేను సార్. మా అమ్మని ఇట్లా వదిలేసి అస్సలు రాలేను.
Meghamsh, she's out of danger now. తన ఆపరేషన్ కూడా సక్సెస్ అయింది. అరే నువ్వు అక్కడికి వెళ్ళకపోతే ప్లే ఆగిపోద్ది. అర్థం చేసుకో, వెళ్దాం పద పద.
సార్, ఆ ప్లే కాకపోతే ఇంకో ప్లే ఉంటుంది సార్. తర్వాత ఎన్ని ప్లేస్ అయినా నేను చేసుకుంటాను. కానీ ఇప్పుడు మా అమ్మని ఈ పరిస్థితుల్లో వదిలేసి నేను అస్సలు రాను సార్.